చూసుకుంటే కదా వెంటనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా చేయటం, అదే ఒక భాగం.
రైట్ సార్, ఏఐలతో సీఈఓలో లేచిపోతున్నారా?
ఇదొకటి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా మంచిది, సాంకేతిక పరిజ్ఞానం రావాలి, పెంచుకోవాలన్నది నిజమే. కానీ అదేదో తారక మంత్రం లాగా ఏ ఏ ఏ అని ఆఖరికి మనల్ని మనం మర్చిపోయే స్థాయిలోకి వచ్చింది అనే విమర్శ ఇప్పుడు వచ్చింది. ఇలా అనగానే మీరు దాన్ని వ్యతిరేకించారు. దేన్ని ఎవరు వ్యతిరేకించలేదండి, ఎవరు వ్యతిరేకించి కూడా ఎందుకు వ్యతిరేకిస్తారు? సాంకేతిక పరిజ్ఞానం పెరగాలి, కానీ దాని పరిమితులు దాని ప్రభావాలు కూడా గుర్తించాలి. ఇప్పుడు సుందర్ పిచాయ్ చెప్తున్నాడు, ఏఐ అనేది ఎవ్వరు తప్పించుకోలేరు దాని ప్రభావం నుంచి. ఆఖరికి మా ఇది కూడా తప్పించుకోలేదు, గూగుల్ కూడా తప్పించుకోలేదు. సీఈఓలు కూడా లేచిపోయే దశ ఒకటి వస్తుంది. దీని దెబ్బకు సీఈఓలు కూడా లేచిపోయే దశ వస్తుంది. It will redefine, redraw lines and our structure అని ఆయన చెప్తున్నారు. దీనివల్ల ఉద్యోగాల మీద చాలా ప్రభావాలు పడడం, కానీ ఇంకొకటి దాన్ని డెవలప్ చేయడం కోసం ఇప్పుడు ఇన్సిడెంటల్గా సత్యనాదెల్ల కూడా ఇండియాలో పర్యటిస్తున్నారు. నిన్న ఆయన పీయూష్ గోయల్ను ఇంకా కొంతమందిని కూడా కలుసుకున్నారు. అలాగే టీజీఎస్ అని వాళ్ళు టీసీఎస్తో కూడా కలిపి ఒక అవగాహనకు వస్తున్నారు. సో $1 బిలియన్ వాళ్ళు ఒక ఏఐ సెంటర్ పెడుతున్నారు. సో భారతదేశం అనేది ఏఐ సెంటర్లకు ఒక పెద్ద అనువైన వాతావరణం సృష్టిస్తుంది అని ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. కానీ సుందర్ పిచాయ్ చేసిన ముఖ్యమైన ఇదేంటంటే, సమయం పట్టినా ఒక నిమిషం చెప్తాను, ఏఐ బబుల్ అని మాట్లాడాడు. ఏఐ బబుల్ గతంలో చాలా బబుల్స్ వచ్చాయి, దీంతోనే అంతా మారిపోతుంది అన్నాం మనము. ఉదాహరణకు .com bubble, .com వచ్చినప్పుడు .com అంతా అయిపోతుందని. సో ఈ బబుల్స్ శాశ్వతంగా ఉండవు. రెండవది, వీటి ఎఫెక్ట్కు మనం సిద్ధం కావాలి. మూడవది, ఉద్యోగుల ఉపాధికి సంబంధించిన కోణాలు మనం చూడాలి. నాలుగవది, బిజినెస్ స్టాండర్డ్ పత్రిక ఒక ముఖ్యమైన వ్యాసం వేసింది, డేటా సెంటర్స్ ఏది మన face big hurdle in India అని, అంటే వాటర్ అనేది ఒక పెద్ద సమస్యగా పోతుందని కూడా అదొక స్టోరీ రాసింది. ఈ లోపల సత్యనాదెల్ల కూడా వరుసగా కేంద్ర నాయకులందరితో కలుస్తూ ఉన్నారు. కాబట్టి ఒక పెద్ద ఈ విషయంలో ప్రభావం ఏంటి, పెట్టుబడులు ఏంటి, పర్యావరణం ఏంటి, ఉద్యోగాల కోత ఎలా జరుగుతుంది ఏఐ వస్తే అనేది మటుకు పెద్ద సంచలనాలు.
ఓకే,
వీళ్ళిద్దరు చాలా టాప్ కదా, మైక్రోసాఫ్ట్తో కూడా ఈ చర్చలు జరుగుతూ ఉన్నాయి.
అవును. ఓకే
బట్ సీఈఓలో లేచిపోతారన్నది ట్రెండింగ్ టాపిక్గా ఉంది.
<laughs> సార్, బీహార్ తీర్పులో మోసం ఆధారాలు, అందుకే రివర్స్ ఫలితాలు.
బీహార్లో ఎలా వచ్చాయో మనం నిన్న కూడా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం అదంతా చేశారు. కానీ గత 2 రోజుల నుంచి ఇది కొంచెం ఊపు అందుకుంటుంది. సరు కింద నిన్న మనం మాట్లాడడం 75 నియోజకవర్గాల్లో ఫలితాలు అయ్యాయని. కానీ ఇప్పుడు పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు ప్రత్యేకించి స్టడీ చేసి చెప్తున్నారు, మొత్తం ఓట్ల లెక్క కంటే ఓట్లు లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇదే సమస్య మనం గతంలో ఇతర రాష్ట్రాల్లో కూడా చూసాం. ఈ ఓట్లు లెక్కించిన, అదనంగా లెక్కించిన ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇది తేల్చాలి. ఈ అదనంగా ఓట్లు రావడం అన్నది అసలు ఓట్ల సంఖ్య కంటే ఈ అదనపు ఓట్లు, this a very big issue. ఇదిగోండి, 1,77,673 ఓట్లు ఎన్నికల సంఘం చెప్తున్న టోటల్ ఓట్స్ పోల్డ్ అని చెప్తున్న దానికంటే కౌంటెడ్ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి.
లక్ష?
1,77,673 ఓట్లు. ఏది పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు టోటల్ ఓట్స్ పోల్డ్ అని. పోనీ కొన్ని వివరాలు చెప్తారా? టోటల్ ఓట్స్ పోల్డ్ ఏమనాలి టోటల్గా అవి చెప్పమంటే ఎన్నికల